పిల్లలు వితౌట్ అయోడిన్ కలపకుండా
ప్యాకింగ్
మీరే ఐడెంటిఫై చేస్తారు.
మనకు తెలిసిపోతుంది. మన టెస్ట్ కిట్ ఉంటుంది. ఫస్ట్ కిట్ మీద మెన్షన్ చేయాలి అయోడిన్ ఉందా లేదా. ఫస్ట్ లూజ్ అనేది కలర్ కలిసి అదే ప్యాక్ చేసి మనకి
బ్రాండెడ్ అయితే మనకి అవకాశం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ
కలర్ వేస్తే ఉంటేనే కలర్
టీ పొడి అంటే వేడి నీళ్ళు అయితే వస్తుంది సార్, మామూలుగా అయితే వచ్చేస్తారు. అదే మనం ఏంటంటే బాయిల్ చేసి టీ పొడి వేస్తేనే స్కూల్స్లో, స్కూల్ దగ్గర ఇక్కడ దగ్గర ఎక్కువ పెడతారు. లాలీపాప్లు ఫ్రూట్స్లో పెడతారు. వాళ్ళ టీచర్లు
ఇది టాల్క్ పౌడర్.
ముందే రెడీ.
పోతలే అబ్బాయి, ఎవరు కంప్లైంట్ చేస్తారులే, ఎక్కడికి పోతలే, కోర్టు కాడికి పోతలే, వన్ చేస్తారు.
సరే నరసింహ వస్తా, లోపలికి ఉంటా.
చేసేవాళ్ళం సార్. మాకు అలాంటి అవకాశం ఈ సంవత్సరం ఇవ్వలేదు. రెండోది ఏంటంటే వీక్ సెలబ్రేషన్స్ జరుగుతాయి.
క్యాప్కో చైర్మన్ వారిలో ముందుగా స్టేట్ చైర్మన్ ఇమాన్యుయల్ గారిని ప్రసంగించవలసి.
అందుకని మీరు ఏదైనా ఆన్లైన్లో ఒక వస్తువు కొనేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఈమెయిల్ చూడండి, ఆ కంపెనీ చిరునామా చూడండి, ఆ కంపెనీ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ కానీ కాంటాక్ట్ అడ్రస్ ఉందా లేదా చూసే కొనుగోలు చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా సంవత్సరం ప్రతి 8 నెలల పాటు ఈ ఆప్షన్ పెట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బిల్లు అడిగే విధానాన్ని తీసుకురావాలి, ఒక చైతన్యవంతాన్ని తీసుకురావాలని చెప్పి ఈ మేరా బిల్ మేరా అధికార్ అనే ఒక వెబ్సైట్ కూడా.
ఇంకొక నాగేశ్వరరావు గారు మాట్లాడాల్సి ఉన్నాము. అది అయ్యాక డిపార్ట్మెంట్స్ స్పందిస్తారు, అప్పుడు తమ సందేశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు.
ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించడం కానీ, కనీసం వాళ్ళు వస్తే మేమే టీ ఇప్పిస్తాం కానీ మాకు టీ కూడా ఇప్పిరు వాళ్ళు. ఆ విధంగా ఈ ఉద్యమాన్ని బలోపేతం చేస్తూ వినియోగదారు
కమిషన్ లో కూడా అవలేని కేసులు సుప్రీంకోర్టుకు కూడా వెళ్తాయి. డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్ యొక్క జ్యూరిస్డిక్షన్ ఎంత ఉంటుందంటే మనకి ఒక 50 లక్షల లోపు వరకు జిల్లా పట్టాదారు పాస్ పుస్తకం పెడతారు. ఆ పట్టాదారు పాస్ పుస్తకంలో ఓనర్ ఎవరు ఉంటారు? సమ్ ఎక్స్ ఉంటారు. సీడ్స్ కొన్నది ఎవరు? సమ్ why ఉంటారు. కాబట్టి ఈ రెండు టాలీ అవ్వవు. మీరు
ఉన్నప్పుడు దాన్ని ఖచ్చితంగా బిల్లు ఒకటి తీసుకోవడము, ప్యాకింగ్ లో ఉందా లేదా చూసుకోవడము, బ్యాచ్ నెంబర్ ఉందా లేదా చూసుకోవడము. అది కాబట్టి పిల్లలకి ఒకటి గమనించాలని కోరుకుంటూ, సరే, వక్తలు చెప్పారు కొన్ని ఈ కండక్ట్ చేయడంలో, ప్రీ డే కండక్ట్ చేయడంలో కానీ, కన్జ్యూమర్ డే కండక్ట్ చేయడంలో కానీ, ముందు కానీ కొన్ని అబ్జర్వేషన్స్, కొన్ని ల్యాప్సెస్ చెప్పడం జరిగింది పెద్దలందరూ కూడా. ఈసారి ఏదైనా మీటింగ్స్ పెట్టుకున్నప్పుడు కూడా ఎక్కువగా మంది వ్యాస్ట్ ఉన్న ఏరియా కాబట్టి మనకి పశ్చిమ ప్రాంతం సపరేట్ గా డివిజన్ వైజ్ గా ఇటువంటి మీటింగ్స్ పెట్టినప్పుడు మీకు వస్తున్న పెద్దలకు కూడా అవకాశం అనుకూలంగా ఉంటుంది కాబట్టి.
మీకు కొనుగోలు చేసినప్పుడు నష్టం వస్తే ఎలా డిజిటల్ పేమెంట్స్ ఈ ఇయర్ థీమ్ గురించి మాట్లాడే మోసాలు ఉన్నాయి, దాన్ని అరికట్టడానికి ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ కన్స్యూమర్ అఫేర్స్ అండి. ఈ ముఖ్యంగా ఈ